Hello sir.
Hello
Sir
sir నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్.
Congratulation sir.
ఎందుకు సార్?
ఎట్టకేలకు ఇక మీరు మొదలుపెట్టిన ఒక యుద్ధంలో ఇప్పుడు ఇయ్యాలటికి ఇక కవిత వల్లే, కవిత దురాశ కవిత దురాశ వల్లే kcr నాశనం అయిపోయింది అన్నారు కదా.
దరిద్రం.
ఇప్పుడు ఇక నిజంగానే ఈ దెబ్బతో మొత్తం నాశనం అనుకోవచ్చా సార్? అరెస్ట్ అయిపోయింది కదా.
Correct correct correct. Mallanna దగ్గర మార్నింగ్ ప్రోగ్రాంలో ఇదే మాట చెప్పిన, కవిత దురాశ వల్లే kcr సర్వనాశనం అవుతాడు అనే మాట మొట్టమొదటి చెప్పింది నేను, అది అన్నట్టే అయింది అని.
అవు మా అదే ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత రాజ్యం ఏలినా కూతురు కొడుకు సరెక్ట్ లేకపోతే ఆ తండ్రికి నరకమే కదా సార్.
కరెక్ట్, అదే చెప్పిన కదా, అదే చెప్పిన కదా. ఒక మహాభారతంలోని ఒక ఉదంతాన్ని కోట్ చేసి చెప్పిన, ఏమని, అందరూ కౌరవులు చచ్చిపోయినాక ఏమి దిక్కుతోచకుండా కా ధృతరాష్ట్రుడు విదురుని పిలుస్తాడు, ఏమయ్యా మన పరిస్థితి ఇక తయారైంది ఏంది అని. అంటే దీనికి అంత కారణము నువ్వే అంటాడు. నీ యొక్క నీ నీ అసమర్థత వల్ల నీ కొడుకులు పక్కతోవలు పట్టారు, దారి తప్పారు, వాళ్ళను నువ్వు ఆనాడే కంట్రోల్ చేస్తుంటే నీకు ఈ రోజు ఈ పరిస్థితి రాకపోయి ఉండింది అని చెప్పి. అట్లనే kcr కూడా పిల్లల్ని కంట్రోల్ చేస్తుంటే అయిపోయేది
బాగా ప్రపంచాన్ని టీడీపీలను కొనుక్కున్నాడు, కట్టేసుకున్నాడు. వైఎస్ఆర్సీపీలను కొనుక్కున్నాడు, కట్టేసుకున్నాడు. కమ్యూనిస్టులను కొనుక్కున్నాడు, కట్టేసుకున్నాడు. బీఎస్పీని ఇప్పుడు దగ్గర పెట్టుకున్నాడు.
సార్. ఎవడు ఎవ దేన్ని కొన విధి రాతను ఎవడు ఏం కొనలేడు సార్.
కొడుకు వదిలేసిండు.
విధి రాత ఎట్లా ఉంటుందో గట్ల అవుతుంది సార్.
బాబా బాబా కానీ ఇప్పుడు తిడుతున్నట్ట సార్. ఇప్పుడు కొడుకును కూతురును తిడుతున్నట్ట అలా భార్య ముందు, నువ్వు ఇట్లా అయిపోయింది నా బతుకు, ఇంత బతుకు బతికి నన్ను ఇద్దరు ఇట్లా నాశనం చేసిర్రు, నేను ఎట్లా ఉండేటోని ఎట్లా అయిపోయినా అని తిడుతున్నాడట.
అంతే అంతే. ఆ విషయం కూడా చెప్పిన నేను మల్లన్న దగ్గర. అసలు ఇప్పుడు kcr ఎంత నిర్వేదంలో ఉంటాడో పాపం. నిజానికి kcr వ్యక్తిగతంగా అట్లాంటి వ్యక్తి కాదు సార్, కానీ చేయబట్టే నాశనం అయిండు అని చెప్పి నేను చెప్పిన.
ఏడున్నారు సార్?
నేనా ఇగో మన ఎక్కడ పంజగుట్టలో ఉన్నాను సార్.
అవును, మరి మన ఆఫీస్కి ఎప్పుడు వస్తారు?
వస్తా వస్తా మా సాయంత్రం వస్తా.
వస్తారా మళ్ళీ బిజీ ఉంటారా?
లేదు బిజీలో దుబ్బలే, సాయంత్రం వచ్చేస్తా, నాలుగు నాలుగున్నర వరకు అట్లా వచ్చేస్తా.
మీరు మళ్ళీ ఒకసారి అంటే ఒక two and half years back, అంటే two year two and half years back మీరు ఏ మరి ఏ అంటే బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మనే వాళ్ళకి ఇచ్చిండా మరి దేవుడే వాళ్ళకి ఇచ్చిండో తెలియదు, కానీ మీరు ఎట్లా చెప్తారో అదే దిశ ఇట్లా జ్యోతిష్యం రాసినట్టు జరుగుతుంది సార్. గీత గీసినట్టు. వాడు కేటీఆర్ కూడా నిన్న టామ్ టామ్ అన్న లాస్ట్కి అన్ని వారెంట్లు చూపించారట, అరెస్ట్ వారెంట్లు అన్ని చూపించేసరికి షాక్ అయిపోయిందట.
అవును
ఫస్ట్ ఏమో వారెంట్ లేదు అది లేదు అన్నట్టు, కానీ తర్వాత చూపించేసరికి హరీష్ రావు కూడా సార్ గంత పెద్ద అంటే టవర్ పర్సనాలిటీ, ఒక ఏమంటారు ఒక ఒక పేరు వేలినోడు ఒకనొక టైంలో ఇప్పుడు చేతులు కట్టుకొని మూతి ముడుచుకొని ఒక బిక్క ముఖం వేసుకొని బిత్తిరైపోయి చూస్తుండు, చూసిరా మీరు?
సార్, తప్పు చేసిన వాడు ఎంతైనా అంతే సార్. మహాభారతంలో అశ్వత్థామ అనేవాడు ద్రోణాచార్యుడి కొడుకు, వాడికి బ్రహ్మాస్త్రాన్ని కూడా ప్రయోగించడం నేర్పినాడు ద్రోణాచార్యుడు. అంత గొప్ప యోధుడు తనని సైన్యాధిపతి చేస్తే పాండవులందరినీ చంపేస్తా అని చెప్పేసి చెప్పి పడుకున్న పాండవుల పిల్లలని తలలు నరుకుతాడు సార్.
బా
ఆ తర్వాత పట్టుబడతాడు ఈ రకంగా చేసినాడు అని. అయితే వా అశ్వత్థామని ద్రౌపది మిగతా వాళ్ళందరూ తిడతారు, ఏమని, నువ్వు ఎంత నీచమైన వ్యక్తివిరా, గురువు యొక్క కొడుకు కదరా అని. అంటే అక్కడ ఒక పద్యం రాసినాడు తిక్కన, ఉద్రేకమున రారు శస్త్రధరులై యుద్ధావని లేరు కించిత్ ద్రోహము నీకు చేయరు, నిద్రాశక్తులను దునుమ నీ చేతులు ఎట్లాడెను అని, పడుకున్న వాళ్ళని చంపుతావురా, ఇదారా నీ యుద్ధ నీతి, ఇందుకేనా నువ్వు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడం నేర్చుకున్నావు, నీ తండ్రి ఎంత గొప్పవాడు, నువ్వెంత నీచమైన అని ద్రౌపది తిడుతుంది అనమాట. అట్లనే పెద్ద పెద్ద వాళ్లకు ఈ రకమైనటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి సార్.
ఓకే సార్, అదే అదే మీరు సాయంత్రం రండి సార్ ఒకసారి మరి మాట్లాడేద్దాం.
ఓకే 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 బ్రహ్మాండం చేద్దాం.
సరే సార్, thank you.